Welcome to T V triple nine news. Mancherial జిల్లా జైపూర్ మండలం పెగడపల్లి గ్రామ పంచాయతీ స్వతంత్ర సర్పంచ్ అభ్యర్థిగా రామగిరి రామన్న ఘన విజయం సాధించారు. ఈ సందర్భంగా ఆయన తన నివాసంలో మీడియాతో మాట్లాడుతూ, గ్రామ ప్రజలు నన్ను స్వతంత్ర అభ్యర్థిగా బలపరిచి నన్ను గ్రామ సర్పంచ్గా భారీ మెజార్టీతో గెలిపించిన ప్రజలకు, మిత్రులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అలాగే తన విజయానికి వెన్నంటే ఉంటూ నన్ను సర్పంచ్గా గెలిపించిన గ్రామ యువతకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా గ్రామ ప్రజల సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని హామీ ఇస్తున్నామని అన్నారు.
ఏదైతే ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో మాది మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం పెగడపల్లి గ్రామ పంచాయతీలో నేను గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్న తరుణంలో నన్ను నా వెనుకుండి నన్ను నడిపించిన మా అక్కలు, మా చెల్లెళ్ళు, మా ఊరి పెద్ద మనుషులు, మా యువత ప్రతి ఒక్కరూ నాకు సపోర్ట్ చేసి ఇవాళ నన్ను గెలిపించడం జరిగింది. నేను ఏదైతే ఇవాళ వాళ్ళకి ఏదైతే మాటిస్తున్నానంటే ఖచ్చితంగా వాళ్ళతో పాటుగా గ్రామ అభివృద్ధి కోసం మనందరం కలిసి ముందడుగేద్దామని, గ్రామ భవిష్యత్తు కోసం మనందరం కొట్లాడదామనే విషయాన్ని కూడా ఇవాళ నేను చెప్తా ఉన్నాను. ప్రతి ఒక్కరికి సామాజిక బాధ్యతతో పాటు సామాజిక న్యాయంలో ఆలోచించే విధంగా యువకులు తయారు కావాలి. భవిష్యత్తులో భవిష్యత్తు చూసుకున్నట్టయితే యువత కూడా ఇవాళ ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలి. మనం ఎలాంటి వాళ్ళని ఎన్నుకుంటున్నాం, ఎన్నుకోవడం వల్ల మంచి ఒక విద్యావంతులు ఎన్నుకోవడం వల్ల ఈ ఊరికి సమస్యల మీద ఎంత అవగాహన ఉన్నదనే వ్యక్తులను కూడా మనం ఎన్నుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఈ రోజులల్లో నాకు సంపూర్ణ మద్దతు తెలిపినటువంటి మా అక్కలకు, మా చెల్లెలకు, మా అన్నలకు, మా తమ్ముళ్లకు, అదేవిధంగా మేధావి వర్గం, విద్యావంతులు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, ఖచ్చితంగా గ్రామంలో ఏమైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల మీద ఒక పట్టిక, ఒక అవగాహన పరంగా నేను నన్ను నేను మలుచుకొని ఇక్కడ ఉన్నటువంటి పెగడపల్లి యువతకు పక్క ఉద్యోగ అవకాశాల కోసం కానీ, స్ట్రీట్ లైట్ల గురించి అయితేనేది, డ్రైనేజ్ల గురించి అయితేనేది, ఖచ్చితంగా గ్రామ భవిష్యత్తు కోసం నా వంతుగా నేను కృషి చేస్తానని మా పెగడపల్లి గ్రామ ప్రజలకు నేను తెలియజేసుకుంటూ, అదేవిధంగా సమాజాన్ని ఎవరైతే ఒక పది సంవత్సరాలు చూసుకున్నట్టయితే ఊరు ఏ విధంగా ఉన్నదనే సమస్యను పక్కా ప్రజల ముందుకు తీసుకొస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటూ, నన్ను గెలిపించి నాకేదైతే నాకు మా ఊరు ఆశీర్వాదం అందించిన పెద్ద మనుషులకు కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ పేరు పేరున వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మా గ్రామంలో ఉన్న ప్రజలందరూ అక్కలు కానీ, చెల్లెలు కానీ, అన్నలు కానీ, తమ్ముళ్ళు కానీ, పెద్దవాళ్ళు కానీ, మాజీ సర్పంచులు కానీ ఎవరైతే మా తమ్ముడికి సపోర్ట్ ఇచ్చి ఆ గ్రామాన్ని అభివృద్ధి చేసి ముందుకు తీసుకెళ్తాడని నమ్మకంతో గెలిపించారో వాళ్ళందరికీ నమస్కారాలు. వాళ్ళు ఏదే ఏ విధంగానైతే వాళ్ళు నమ్మకంతో మా తమ్ముడిని గెలిపించారో అదే నమ్మకాన్ని ముందుకు తీసుకెళ్తూ గ్రామ అభివృద్ధి మా లక్ష్యంగా ముందుకెళ్తామని తెలియజేసుకుంటున్నాను.